ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి వందల కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చారో, అధికారులు ఇప్పించారో, వాళ్ళకి కూడా ఆ అధికారులే కొనసాగుతూ ఉన్నారు. వాళ్ళ మీద ఏమీ యాక్షన్ తీసుకోవాలా? అట్టాగే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఇండోసాల్ అనేటటువంటి కంపెనీకి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వెర్టికల్ సోలార్ మాడ్యూల్స్ తయారీ అనే పేరు మీదుగా ఎనిమిది వేల మూడు వందల ఎకరాలు భూమి ఇవ్వటంతో పాటు, మామూలుగా తతిమా ఇండస్ట్రీస్కి ఎలక్ట్రిసిటీ సప్లై చేస్తే యూనిట్కి పన్నెండు రూపాయలు ఉండదాన్ని ఆ ఇండో సోలార్ కంపెనీకి యూనిట్ నాలుగు రూపాయలకి కొన్ని సంవత్సరాల పాటు, నాలుగున్నర చొప్పున కొన్ని సంవత్సరాల పాటు, మొత్తం పదిహేను ఏళ్లలో నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇండోసాల్ కంపెనీకి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో లబ్ధి చేకూరుతుంది.